నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. దేశానికి అన్నం పెట్టే రైతన్నల కష్టాలు విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ బి నరేందర్ రెడ్డి. బడిబాట వీడి పొలం బాట పట్టారు ఆల్ఫోర్స్ చిన్నారులు. రైతులతో కలిసి నాట్లు వేశారు. దేశానికి వెన్నెముక రైతు అని, దేశానికి అన్నం పెట్టే రైతన్న కష్టాలను విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ బి నరేందర్ రెడ్డి. రైతు దినోత్సవం సందర్భంగా విద్యార్థినులు పొలం బాట పట్టారు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని యాదవ్ నగర్లో జాతీయ రైతు దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. sultanabad పట్టణానికి చెందిన ఆల్ఫోర్స్ విద్యార్థులు పొలం బాట పట్టారు. రైతులతో కలిసి నాట్లు వేశారు. ఈ సందర్భంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ బి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని మనం తింటున్నామని, వాటి వెనుక ఎంత కష్టం దాగుందో విద్యార్థులకు ప్రత్యక్షంగా చూపించడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు రైతులతో కలిసి నాట్లు వేయడం సంతోషంగా ఉందని అన్నారు. విద్యార్థులు తమలో ఉన్న సందేహాలను రైతులను అడిగి నివృత్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా మహిళా రైతు బండ మాధవిని విద్యార్థినులు శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం పొలంలోనే కేకులు కట్ చేసి రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రైతు బండ మాధవితో పాటు మహిళా రైతులు, విద్యార్థినులు, పాఠశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు తదితరులు ఉన్నారు.
Hey, stop talking everyone. Silent, silent. Stop talking. Repeat once again. Repeat. Repeat, repeat. Repeat, repeat.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. అందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు.
A say loudly all of you.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. Hey Nana, anyone you come, cake put into her mouth.
ఎవరైనా హ్యాండ్ ఫ్రెష్గా ఉన్న వాళ్ళు ఎవరున్నారు నాన్న?
Hey, who did not touch mud, you come forward.
పెట్టండి.
Cake.
రేఖక్క
Hey, Charana, come. Pramadwala. No problem, no problem. Hey,
Hey, no one, Charana.
Charana.
కడిగేసి ఇచ్చారా?
Hey, hey, girls, look at here. Look here. వాళ్ళు మీకు పెట్టాను.
వాళ్ళు పెడతారు మీకు. ఆ, ఇటు చూడు నాన్న.
Look at.
Afterwards, we'll go to the water. You can, you can clean.
One more girl also, another farmer. Hey, Nana. One more girl, another farmer.
ఇంకా హ్యాండ్ ఫ్రెష్ ఎవరిది ఉన్నారా?
Hey, Saj, Saj.
Rishita, your hand is.
మీకు పెట్టాను.
ఆ, తినేసి అది ఆ అమ్మాయి పెడుతుంది మీకు. ఆ, మీకు పెట్ ఇగో అందరూ క్లమ్సీగా ఉండకుండా ఓన్లీ కొంతమంది మాత్రం మీరు ఇటు కూర్చోవాలి.
Sahasra, shawl. First shawl.
ఇటు చూడు, ఇటు చూడు.
శాలువా ఇప్పుడు కప్పిద్దాం.
అందరు ready. Happy farmers day అన్నారు.
Not now, నానా. నానా, wait, come forward and
ఇట్లా అటోలు ఇటోలు పట్టుకోరు చిన్న ఇట్లా.
మళ్ళీ ఏంటి?
వన్ సైడ్ అయింది. రైట్, ఓకే. ఇక వాళ్ళ పిల్లలకు
అటోలు ఇటోలు ఉన్నారు, దాళ్ళు వంకర కూడా కొట్టరా.
ఒక పాట పాడండి అమ్మా, పాట పాడుకుంటే ఇస్తారు కదా మీరు.
రేఖక్క ఎక్కడ రేఖక్క అనిపించలేదు మాకు.
ఏ గర్ల్స్
ఇట్లా ఆరుకొచ్చి ఇట్లా వంకర.
ఏం కాదు.
మీరు వాడుర్రి పిల్లలు, మీకు నచ్చిన పాట పాడు.
బస్సులో వాడి వీళ్ళందరూ వీళ్ళకైతే
పాడు
Line line very good Lasya. G Vaishnavi.
ఇవాళ ఒక పాట చెప్పి పిల్లలు వాళ్ళు వాడతారు.
అంటే చెప్పుడు మేము పాడతాం.
లవడు వన్ననా నన్నై రోనాయి దొర నిన్నేమన్నంటినా నన్నై రోనాయి దొర.
బాయిల వన్నగాని బాధల వడు వన్ననా నన్నైలో నాయిదొరో బాధల వడు వన్ననా నన్నైలో నాయిదొరో.
బాయిదవ్వన్నగాని బాధలవడు వన్ననా నన్నై రోనాయి దొర నిన్నేమన్నంటినా నన్నై రోనాయి
గాని బాధల వడు వన్ననా నన్నైలో నాయిదొరో బాధల వడు వన్ననా నన్నైలో నాయిదొరో.
లారీ వను వడు వన్ననా నన్నై రోనాయి దొర.
ఏ పిల్లలు మీరు ఎవరు అంటలేరు? పిల్లలు అంటలేరు మీరు.
ఎంత చిక్కగా ఎత్తారు అలానే మన దొంగ.
రోజుకు
కానీ మీరు బాయ్స్ కూడా తీసుకురావాలి కంపల్సరీ. వాళ్ళకి సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ ఉంటే ఇలా థర్టీ పర్సెంట్ కష్టం అసలు.
మాది కాదు అది.
నన్ను అడిగితే ఫార్మింగ్ వాళ్ళకి నేర్పించాలి.
మ్యామ్, సార్ మీరు శాస్త్రం పిలవండి ఒకసారి.
Sahasra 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 Sahasra.
మాకు నేను ముందర కూడా తక్కువ ఉన్నాయి ఉంటారని చెప్పాలి.
ఇదంతే లాస్ట్.
అట్లా చెప్పాలి, నువ్వు వేరే చెప్పినావు. రెండు ఒక్క నిమిషం మాట్లాడు అంతే. ఎంతమంది మాట్లాడంత ఒక్క నిమిషం మాట్లాడు.
రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రావద్దు. నువ్వు ఏది
సార్ మీరు గోదావరి వెళ్ళారా? అక్కడ ఒడ్డు కాడ ఉన్నారు.
అన్ననాడు వీళ్ళు శంకరక్క, ఓ శంకరక్క,
ఓ
ఏంగా?
నానా నానా చిక్కగా వచ్చిందే ఎన్ఆర్ చిక్కగా రాలే, డబల్ అయ్యారు మళ్ళీ దొడ్డుగా రాలే.
ఇట్లా పోనీ దూరం ఏం కాదు, ఇట్లా చల్లి దూరం. మళ్ళీ అటు సైడ్ పోయి ఇట్లా రా స్ట్రైట్గా.
ఇటు దిక్కురా.
ఏర్పడతలేదు. ఆరు బాగా బి వచ్చినంత ఎన్ ఆరు రాలే, బి బాగా తక్కువ వచ్చింది.
ఊరిన్ ఊరిన్ పాప నువ్వు కూడా లేవు, నేను కూడా రైట్. నేను రూమ్ వచ్చినాను.
అయ్యో మీరు ముగ్గురు అడిదిక్కుండి అడిదిక్కుండి బిఎన్ఆర్ వేసుకుంటే ఒక వీడియో తీసుకోండి.
ఎల్లిగడ్డ దొరకదా బాగా ఎల్లిగడ్డ పోయే ఒక్కదాన్ని పెట్టారు.
నేను టూ డేస్ అవుతుంది రైతుకు కూడా సపోర్ట్ అది కాన్సెప్ట్. వాళ్ళందరినీ పిలిచేది. ఇదిగో ఏర్పడుతుంది బిఎన్ఆర్ ఏర్పడుతుంది ఫోటో.
పవన్ మేడం
మన వాళ్ళందరినీ ఒకసారి రమ్మంటే ఇట్లా బిఎన్ఆర్ చుట్టూ నిల్చొని ఓన్లీ మీరే రైతులే ఒకసారి రమ్మను. ఓకే, ఇది పంపిస్తాను.
తర్వాత తీసుకుందాం. ఇది ఫార్మర్స్ డే అని కూడా అననీయండి.
ఏ ఫార్మర్స్ కాదు, మన దీంట్లో పెట్టదు ఇక.
ఇది దీన్ని కలుపుకుంటారు.
లేదు అట్లా కాదు ఇక, ఇది సపరేట్ ఇక, కాన్సెప్టే వేరు ఇక.
అంతేనా?
అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది ఫోటో. ఒక వాయిస్ చెప్పి
రిపీట్ రిపీట్ అగైన్.
రైతులందరూ మన స్వయంగా రైతు అయిన రైతు బిడ్డ అయినటువంటి నరేందర్ రెడ్డికి రైతుల గ్రాడ్యుయేట్ రైతులందరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మేము ఎవరు నరేందర్ రెడ్డికి మద్దతు పలుకుతున్నాం అంటే
మా మొక్కలు చూడకండి, పైకి చూసినట్టయితే ఈ కెమెరా దిక్కు చూడండి.
మేము కూడా తెచ్చినాం, అది కూడా కట్ చేసాము కేక్.
ఒక్క నిమిషం.
ఆ తర్వాత
ఏ గర్ల్
కీప్ క్వైట్.
ఓకే.
ఈరోజు రైతు దినోత్సవ జరుపుకుంటున్నాం కాబట్టి రైతు దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ రైతు దినోత్సవం ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇయర్ ఏదో ఒక విధంగా పొలంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వం మారినా మరి ఎంతోమంది నాయకులై బర్త్డేలు కాగానే, వర్ధంతులు కాగానే, జయంతులు కాగానే మరి ఈ సెలబ్రేషన్ చేస్తారు. రైతు పుట్టినరోజు మరి ఈ గవర్నమెంట్ తర పరంగా చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రభుత్వాలు మారినా కానీ మరి రైతు పుట్టినరోజు వేడుకలు గ్రాండ్ సెలబ్రేషన్ గవర్నమెంట్ పరంగా జరుపుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి, రైతే రాజా అని చెప్పి దేశానికి రాజు అటువంటి ఈ రైతు దినోత్సవాన్ని ఏ మూలనో ఎవరో ఒక్కరు చేసుకునే విధంగా కాకుండా మరి గవర్నమెంట్ సెలబ్రేషన్లు చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడున్న గత పదేళ్ల ప్రభుత్వం రైతుల గురించి కొంత నిర్లక్ష్యం చేసిన మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలోనే మరి గవర్నమెంట్ పరంగా రైతులకు ఏ విధంగా ఎన్ని విధాలుగా చేయాలనో అన్ని విధాలుగా మరి సంవత్సరం లోపే రుణమాఫీ కానివ్వండి, మరి సన్న వడ్లు పెడితే బోనస్, ఇంకా ఇప్పుడు సంక్రాంతి కానుకగా మరి బోనస్ రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క గవర్నమెంట్ ఏర్పడ్డందుకు మరి ఈ యొక్క ప్రోగ్రాం కూడా మరి రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇప్పుడు కాకపోయినా కానీ ఈ గవర్నమెంట్ నెక్స్ట్ ఇయర్ అనా ఈ రైతు దినోత్సవం సెలబ్రేషన్ గవర్నమెంట్ పరంగా సెలబ్రేషన్ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ మరి కాంగ్రెస్ గవర్నమెంట్కు మరొకసారి రైతుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
స్కూల్లో చెప్పాను.
మరి ఇటువంటి సెలబ్రేషన్కు ప్రతి సంవత్సరం మరి రెండు వేల ఇరవై రెండులో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ గారు వచ్చి కేక్ కట్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా ఇట్లా పిలవగానే చైర్మన్ సార్ స్పందించి sultanabad ఆల్ఫోర్స్ స్కూల్ ప్రిన్సిపల్ గారు మరి ఎయిత్ నైన్త్ పిల్లలను ఫార్మర్స్ అంటే ఏ విధంగా కష్టపడతారో తెలియడానికి పిల్లలకు ఈ తరం కాకుండా నెక్స్ట్ తరానికి కూడా కష్టసుఖాలు తెలియజేసే విధంగా ఈరోజు పిల్లలను ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమానికి తాను తీసుకురావడం మా అదృష్టంగా భావిస్తూ ఇంతమంది పిల్లలతో చేసుకోవడం కూడా మాకెంతో అదృష్టం అని మేము అనుకుంటున్నాం. ఈ పొలం పనులు కూడా మీ మిషనరీలు కాకుండా ఇప్పుడున్న తరం పిల్లలకు కూడా మేము ఎట్లా పనులు చేస్తున్నామో తన చదువు చదువుకుంటా తన వరకు ఉన్న శక్తిని ఏదో ఒక సెలవు సెలవు దినమున మరి అమ్మా నాన్నలకు హెల్ప్ చేసే విధంగా ఇప్పటి నుంచే మీ స్కూల్ తరఫున ప్రోత్సహిస్తే మేము బాగా సంతోషపడతామని తెలియజేసుకుంటున్నాం.
పిల్లలు మాట్లాడతారా?
One of the student name.
అందరికీ శుభోదయం. నా పేరు సహస్ర. మేము ఆల్ఫోర్స్ స్కూల్ నుండి వచ్చాము. ముందుగా అందరికీ రైతుల దినోత్సవ శుభాకాంక్షలు. విద్య అంటే నాలుగు గోడల మధ్యలో నేర్చుకునేదైతే కాదు. మనం మనకు జ్ఞానం పొందాలంటే చాలా ఉంటాయి. కొన్ని చూడాలి, కొన్ని చదవాలి. వాటిలో ఈ ఫీల్డ్ ట్రిప్ ఒక భాగం. మమ్మల్ని ఈ ఫీల్డ్ ట్రిప్కి తీసుకురావడా తీసుకురా మా వీర నరేందర్ రెడ్డి సార్ గారు తీసుకురావడం జరిగింది. మేము ఈ ఫీల్డ్ ట్రిప్లో చాలా విషయాలు నేర్చుకున్నాము. ముందుగా అందులో నాట్లు ఎలా వేయ వేయాలో నేర్చుకుంటాము. మరియు రైతుల కష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నాము.
మన హిందూ సాంప్రదాయాల ప్రకారం, మన భారతదేశ కల్చర్ ప్రకారం ప్రతి పండగను ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అనే విధంగా మనకు ఎప్పుడు కానీ ఏ పండగకు కానీ మన విఎన్ విఎన్ఆర్ సార్ గారు అయితే ప్రతి ఒక్క పండగకి ప్రోగ్రాం నిర్వహిస్తారు. దాంతో మేము చాలా విషయాలు నేర్చుకుంటాము. అందులో మేము ఈరోజు ఫీల్డ్ ట్రిప్కి రావడం జరిగింది. ఇక్కడ రైతుల దినోత్సవ సందర్భంగా మేము కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ధన్యవాదాలు.
Farming ninety days.
అయ్యో, మనం ఎప్పుడైనా కొంచెం బురద అంటితేనే అసహించుకుంటాము, కానీ మన ఫార్మర్స్ ఎల్లప్పుడూ రాత్రి పగలు కష్టపడుతూ ఈ బురదలోనే పనిచేస్తూ తొంభై రోజులు కష్టపడి మన వాళ్ళకు స్వార్థాన్ని విడిచిపెట్టుకొని మన కోసం కష్టపడతారు, మనం తినడానికి సహాయపడతారు. అలాంటి ఫార్మర్స్కి మనం ఒకసారి జై కొట్టాలి. ధన్యవాదాలు.